మన రాజ్యాంగం అది కేవలం కొన్ని చట్టాలున్న పుస్తకం అనుకుంటే పొరపాటే. అది ప్రతి పౌరుడి చేతిలో ఉండే శక్తివంతమైన ఆయుధాల సమాహారం. ముఖ్యంగా పోలీసులు అరెస్టు చేసినప్పుడు ఒక వ్యక్తి చేతిలో 7 ఆయుధాలుంటాయి. వాటి గురించే ఈరోజు మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. సరే, ఒక్కసారి ఊహించుకోండి. అర్ధరాత్రి టైమా, ఇంటి తలుపు ఎవరో గట్టిగా తట్టారు. తీసి చూస్తే బయట పోలీసులు. ఆ క్షణం ఎవరికైనా సరే గుండెల్లో ఒక రకమైన భయం మొదలవుతుంది కదా. కాని సరిగ్గా ఆ భయాన్నే ఎదుర్కోవడానికే మనకు ఈ హక్కులున్నాయి. ఆ భయానికి సమాధానంగా రాజ్యాంగంలోని ఆర్టికల్ 22 మనందరికీ ఒక గట్టి భరోసా ఇస్తుంది. ఇక్కడ స్క్రీన్ మీదున్న మాటలు చూడండి. ఇది ప్రతి పౌరుడికి మన రాజ్యాంగం ఇస్తున్న వాగ్దానమన్నమాట. ఇది కేవలం మాట కాదు, మనందరికీ రాజ్యాంగమిచ్చిన ఒక పెద్ద శక్తి. ఓకే, మరి ఆ 7 ఆయుధాలలో మొదటి 4 హక్కుల గురించి తెలుసుకుందాం. ఇవి మన మొదటి రక్షణ కవచం లాంటివి. మొట్టమొదటి ఆయుధం నంబర్ 1. ఎవరైనా సరే పోలీసులు అరెస్ట్ చేస్తున్నప్పుడు నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, కేసేంటి అని అడిగే పూర్తి హక్కు ఉంటుంది. పోలీసులు వెంటనే కారణం చెప్పి తీరాలి. అలా చెప్పకుండా తీసుకెళితే ఆ అరెస్ట్ చట్టవిరుద్ధమవుతుంది. ఇక రెండో ఆయుధం. అరెస్ట్ అయిన వ్యక్తికి నచ్చిన లాయర్ను పెట్టుకునే హక్కు ఉంటుంది. మేమే ఒక లాయర్ను చూస్తాం అని పోలీసులు చెప్పడానికి వీలులేదు. ఎందుకంటే లాయర్ అనేవారు అరెస్టయిన వ్యక్తి యొక్క గొంతుక, వారి తరఫున మాట్లాడే అధికారం. ఇది చాలా కీలకమైన పాయింట్. మూడో హక్కు. ఎవరినైనా అరెస్ట్ చేసిన వెంటనే వాళ్ల కుటుంబ సభ్యులకు లేదా ఫ్రెండ్స్కి సమాచారం అందించాలి. అరెస్టైన వ్యక్తిని ఎక్కడున్నారో చెప్పకుండా రహస్యంగా కస్టడీలో ఉంచే అధికారం పోలీసులకు అస్సలు అంటే అస్సలు లేదు. అది పూర్తిగా అక్రమం. నాలుగోది, ఇది చాలా చాలా ముఖ్యమైనది. ఒక వ్యక్తిని అరెస్ట్ చేశాక ప్రయాణ సమయం మినహాయించి కరెక్టుగా 24 గంటలలోపు కోర్టు ముందు హాజరుపరచాలి. ఒకవేళ 25వ గంట మొదలయ్యిందంటే అప్పుడు నిర్బంధించిన పోలీసులే నేరస్తులవుతారు. ఈ టైం లిమిట్ మనకు రాజ్యాంగమిచ్చిన ఒక పెద్ద రక్షణ. ఇప్పుడు వరకు చూసినవి మన మొదటి రక్షణ కవచం. ఇప్పుడు కస్టడీలో ఉన్నప్పుడు శారీరకంగా, మానసికంగా హింసించకుండా కాపాడే మిగతా 3 హక్కుల గురించి చూద్దాం. ఐదవ హక్కు. కస్టడీలో టార్చర్ లేదా థర్డ్ డిగ్రీకి గురి కాకుండా ఉండే హక్కు. అంటే బలవంతంగా నేరాన్ని ఒప్పించడం, లాఠీలతో కొట్టడం, బెదిరించడం, నిద్ర పోనివ్వకుండా చేయడం, ఇవన్నీ కూడా ఆర్టికల్ 21 మరియు 22లను పూర్తిగా ఉల్లంఘించడమే అవుతుంది.
ఆరవ హక్కు. ఇప్పుడు ఇది చాలా ఆసక్తికరమైన విషయం. ఒకరి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వారు ఎక్కడున్నారో తెలియకుండా దాచిపెట్టి వాళ్ల కుటుంబ సభ్యులు అడిగితే మాకు తెలియదు అని చెప్పడం ఒక పెద్ద నేరం. సీక్రెట్ డిటెన్షన్ అనేది పూర్తిగా చట్టవిరుద్ధం. చివరిగా ఏడవ హక్కు. ప్రివెంటివ్ డిటెన్షన్ అంటే పీడీ యాక్ట్ లాంటి కఠినమైన చట్టం కింద అరెస్టు చేసినా సరే కొన్ని హక్కులుంటాయి. ఎందుకు నిర్బంధించారో కారణాలు చెప్పాలి మరియు 3 నెలల్లోగా ఒక అడ్వైజరీ బోర్డు దాన్ని తప్పనిసరిగా సమీక్షించాలి. సరే, ఈ హక్కులన్నీ బానే ఉన్నాయి. కానీ వీటిని పోలీసులు ఉల్లంఘిస్తే ఏంటి పరిస్థితి? ఇక్కడే అసలు విషయముంది. ఇటీవల వచ్చిన కొత్త చట్టం భారతీయ న్యాయ సంహిత, అదే బిఎన్ఎస్, పోలీసులకే శిక్షలు వేస్తూ ఈ హక్కులకు మరింత పదును పెట్టింది. ఈ స్లైడ్ ఒకసారి చూడండి. పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీకి కొత్త భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్కి మధ్య తేడా ఎంత స్పష్టంగా కనిపిస్తుందో. చట్టవిరుద్ధ నిర్బంధం, టార్చర్, బలవంతపు ఒప్పుకోలు లాంటి విషయాలలో బిఎన్ఎస్ చాలా కఠినంగా ఉంది. పాత చట్టంలోని లొసుగులను మూసివేసి పోలీసుల అధికార దుర్వినియోగాన్ని తగ్గించడానికి దీన్ని తీసుకొచ్చారన్నమాట. ఇది చూడండి, కొత్త బిఎన్ఎస్ చట్టం ప్రకారం పోలీసులకు పడే శిక్షలు ఎంత కఠినంగా ఉన్నాయో. కస్టోడియల్ టార్చర్కు 10 ఏళ్లు, చట్టవిరుద్ధ నిర్బంధానికి 7 ఏళ్లు, బలవంతంగా నేరం ఒప్పిస్తే 10 ఏళ్ల వరకు జైలు శిక్ష పడుతుంది. ఇవి కేవలం సూచనలు కాదు, చాలా కఠినమైన శిక్షలు. ఇప్పటివరకు మన హక్కులేంటో, వాటిని ఉల్లంఘిస్తే పోలీసులకు పడే శిక్షలేంటో తెలుసుకున్నాం. ఇప్పుడు మనం అరెస్ట్ అయితే ప్రాక్టికల్గా ఏం చెయ్యాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇది చాలా ముఖ్యం. ఓకే, ఈ 6 స్టెప్స్ గుర్తుపెట్టుకోండి. 1, వీలైతే వెంటనే ఫోన్లో ఆడియో లేదా వీడియో రికార్డింగ్ ఆన్ చేయండి. 2, కేసేంటి అని స్పష్టంగా అడగండి. 3, నేను మా లాయర్తో మాట్లాడాలి అని గట్టిగా డిమాండ్ చేయండి. ఇది మీ రక్షణ కవచం. 4, 24 గంటల్లో కోర్టులో ప్రవేశపెట్టాలి అనే రూల్ని వాళ్లకు గుర్తు చేయండి. 5, కస్టడీకి ముందు, తరువాత మెడికల్ చెకప్ కోసం పట్టుబట్టండి. ఎందుకంటే టార్చర్ జరిగిందో లేదో చెప్పడానికి ఇదొక బలమైన ఆధారం. 6, చివరగా మెజిస్ట్రేట్ ముందు నిలబెట్టినప్పుడు ధైర్యంగా నిజం చెప్పండి. పోలీసులేమైనా హింసించినా, బెదిరించినా అక్కడే చెప్పాలి. కాబట్టి చివరిగా ఈ మాట గుర్తుంచుకోవాలి. చట్టం మన పక్షాన ఉంది. అరెస్ట్ అనేది భయపడాల్సిన విషయం కాదు. అది రాజ్యాంగం మనకిచ్చిన 7 శక్తివంతమైన ఆయుధాలు. ఈ హక్కులను తెలుసుకోవడం, వాటిని ధైర్యంగా వాడటం ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. ఈ ఆయుధాలు మనందర్నీ కాపాడటానికే ఉన్నాయి.